నమస్కారం. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం అన్న మన చర్చలో 4వ భాగానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు నండూరి రామచంద్రరావు, హైదరాబాద్లో ఉంటాను. నా మొబైల్ నంబర్ 9949188444, 9949188444. ఈ మొబైల్ నంబర్ ఇవ్వటం ఎందుకు అంటే, నేను ఈ వీడియోలు వాచ్ చేస్తున్న వారి స్పందన, వారి వ్యాఖ్యలు, విమర్శలు, సలహాలు, సూచనలు నాకు తెలియపరుస్తారు వాట్సాప్లో అన్న ఆశతో ఈ నంబర్ ప్రతిరోజు మీకు చెప్తూ ఉన్నాను. అసతోమా సద్గమయ అంటే ఏమీ తెలియని స్థితి నుంచి మనము ఒక జ్ఞానం వైపుగా అసతోమా సద్గమయ. అండ్ ఇంకోటి చెప్పండి, తమసోమ జ్యోతిర్గమయ అంటే let's travel to the path of light. అజ్ఞానము నుంచి, ఏమీ తెలియని పరిస్థితి నుంచి ట్రూత్ వైపు, నిజం, సత్యము వైపు పయనిద్దాము. అట్లాగే మనమందరం ఒక లైట్ దిశగా పయనిద్దాము అన్నది చెప్పారు పెద్దలు. లైట్ అంటే ఒక మామూలు దీపం కాదు. Light represents many things. Light represents knowledge. Light represents life. మన జ్ఞానానికి, ఒక జీవితానికి వెలుగు అన్నది ఒక ప్రతీక. సరే, ఇవాళ మనం మాట్లాడుకోదలుచుకున్న విషయం సాహసం చేయటం, ధైర్యము గురించి. ఈ ధైర్యము, సాహసం అన్నవి రెండు రకాలు. ఒకటి భౌతిక ధైర్యం, సాహసం చేయటం, ఒక రన్నింగ్ రేస్లో పాల్గొనటం, ఒక బంగీ జంప్ చేయటం, ఒక పారాగ్లైడింగ్ చేయటం, ఇవన్నీ కూడా ఫిజికల్ యాక్టివిటీ, భౌతికంగా మనం పాల్గొనే చర్యలు, యాక్టివిటీస్. వీటికి కావాల్సింది ఫిజికల్ కరేజ్. అబ్బా నేను పరిగెత్తలేను అనుకుంటే మనం అధైర్యపడ్డాం.
లేదు, నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తాను, పరిగెత్తినంతకాలం నేను పరిగెత్తుతాను, పరిగెత్తలేకపోతే సరే అప్పుడు వదులుకుంటాం, కానీ ప్రయత్నిద్దాము అన్నది అది అక్కడ ఫిజికల్ కరేజ్, భౌతికంగా సాహసం చేయటం. రెండవది వచ్చి నైతికంగా సాహసం చేయటం. నైతికంగా సాహసం చేయటానికి మనిషికి ఒక వ్యక్తిత్వం ఉండాలి, అంటే క్యారెక్టర్, ఒక మంచి ఆలోచన ఇది ఉండాలి, ఒక పద్ధతిలో పెరిగి ఉండాలి, మంచి అన్నది ఏమిటో తెలిసి ఉండాలి. అప్పుడు మోరల్ కరేజ్ వస్తుంది. అంటే మోరల్ కరేజ్కి ఉద్దేశం, ఒకరు నీళ్ళల్లో పడితే అతన్ని రక్షించడం, మనం కూడా దూకి రక్షించడం అన్నది అది భౌతికంగా సాహసం చేయటం. అవునా? నైతికంగా సాహసం చేయటం అంటే నేను ఒక చిన్న కథ లాంటి ఇన్సిడెంట్ చెప్తాను. ముగ్గురు ఒకరికొకరు పరిచయస్తులే ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతున్నారు. ఎక్కేటప్పుడు ఒకరి వెనకాల ఒకరు, ఒకరి వెనకాల ఒకరు ఉంటారు ముగ్గురు. ముందర కొంచెం దృఢమైన వ్యక్తి ఉంటాడు, దారి తయారు చేసుకుంటూ. అయితే సగం దూరం వెళ్ళిపోయినాక వాతావరణం చాలా గంభీరంగా మారిపోతుంది. స్నో ఎక్కువగా, మంచు, విపరీతమైన మంచు కురుస్తుంది, దారి కనపడటం లేదు. అయితే ఆ పరిస్థితిలో వెనక్కి రావటం కుదరదు, అంత దూరంలో ఉన్నారు వాళ్ళు, ముందుకే వెళ్ళాలి. అక్కడే నుంచుంటే 5 నిమిషాలు 2 నిమిషాల్లో వాళ్ళ మీద మొత్తం స్నో కప్పేస్తుంది. మూమెంట్ ఉంటే కాస్త స్నో మన మీద పడే అవకాశం కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత ఆ మూమెంట్లో మనకి వేడి ఒకటి జనరేట్ అవుతుంటుంది. సరే, ముందుకే వెళ్ళాలి కాబట్టి వెళ్తుంటారు. ఒకరికొకరు కనిపించని పరిస్థితి, చాలు ఏదో ఆకారం కనిపిస్తోంది తప్ప పూర్తిగా షేప్ అన్నది కనిపించట్లేదు. కొంచెం దూరం వెళ్ళినాక మొదటి వ్యక్తి కింద పడి ఉండటం చూస్తాడు రెండవ వ్యక్తి. ఏం చేయాలి నేను అని ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. నేనేమి చేసినా కూడా నాకు ముందర నా ప్రాణానికి అపాయం అని చెప్పి ముందుకు వెళ్ళిపోతాడు. తర్వాత మూడవ వ్యక్తి వస్తాడు. మూడవ వ్యక్తి వచ్చి మొదటి వ్యక్తిని చూసి అతని పల్స్ అది చూసి ఇంకా జీవితంలోనే ఉన్నాడు అని చెప్పి కష్టంగా శ్రమపడి అతని తన వెనకాల భుజం మీద వేసుకుని పైకి ఎక్కడం మొదలు పెడతాడు. కష్టమే.
ఫిజికల్ కరేజ్ చాలా కావాలి, బలం చాలా కావాలి ఒక వ్యక్తిని మోసుకుంటూ పైకి ఎక్కడానికి. సరే, ఎంత కష్టపడితే వెళ్తాడు, పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి తర్వాత కిందకు వస్తున్నాడు. కిందకు వస్తూ ఉంటే ఈ రెండో వ్యక్తి ఎవరైతే ఇతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడో అతను కింద పడి ప్రాణాలు కోల్పోయి ఉండటం చూస్తాడు. అంటే రెండో వ్యక్తి పైకి వెళ్ళాడు, కిందకు వచ్చేటప్పుడు ఇక తట్టుకోలేక, శక్తి లేక, ఆ చలికి గాలి పీల్చలేక చనిపోయి ఉంటాడు. సరే, మూడో వ్యక్తి అతన్ని కాస్త స్నోతో కప్పి ఒక చిన్న సమాధి ఉంటే గ్రాస్లో పెట్టి మళ్ళా మొదటి వ్యక్తిని వీపు మీద వేసుకుని కిందకి చేరుకుంటాడు. ఇక్కడ ఇది మోరల్ కరేజ్, అంటే నైతికంగా సాహసం చేయటం, ఒక మనిషిని రక్షించటం కోసం నైతికంగా భౌతికంగా కూడా, భౌతికంగా నైతికంగా కూడా సాహసం చేయటం. అయితే ఈ నైతికంగా సాహసం చేయటంలో అతనికి ఒక మంచి జరిగింది, అదొకటి మనం తెలుసుకోవాలి. ఏమిటి అంటే, వీపు మీద వేసుకుని భుజాన వేసుకుని అతన్ని మోసుకుంటూ వస్తుంటే రెండు శరీరాల మధ్య రాపిడి అన్నది జరిగి, ఆ రాపిడి మూలంగా ఉష్ణం జనించి ఇద్దరికీ కొంచెం వేడి అన్నది తగిలి ఇద్దరి శరీరాలకి ఇద్దరు ప్రాణాలతో బయటపడగలిగారు. అంటే నైతిక సాహసంతో మనకి జరిగే మంచి అన్నది మనకి తెలియకుండానే జరుగుతూ వస్తుంది. ఇది ఇంకో ఉదాహరణ చెప్తాను. స్కూల్లో పరుగు పందాలు జరుగుతున్నాయి. 20 మంది పిల్లలు వరుసగా నుంచోబెట్టి పరిగెత్తున్నారు. మీరు బాగా పరిగెత్తగలరు, మీకు నమ్మకం ఉంది, ఒక ఫస్ట్ సెకండ్లలో తప్పకుండా వస్తారు అని మీకు తెలుసు, పరిగెత్తున్నారు. అలాగే మీరు 1-2 స్థానాల్లో ఉన్నారు. ఇంతలో మీ పక్కన అతను కింద పడిపోవటం చూస్తారు మీరు. ఏదో కాలికి దెబ్బ తగిలి, ఏదో దెబ్బ తగిలి కింద పడిపోయి ఉంటాడు. అట్లాంటప్పుడు మీరు పరిగెత్తటం ఆపకుండా పరిగెత్తుతారా? ఆపి ఆ పడ్డ వ్యక్తికి సహాయం చేస్తారా? అక్కడ క్వశ్చన్, ఒక డౌట్ వస్తుంది మనకి, నేనేం చేయాలి?
ఫిజికల్గా భౌతికంగా సాహసం చేసేవాడు ముందుకెళ్ళిపోతాడు అంతే. మోరల్గా సాహసం చేసే వ్యక్తి ఆగిపోతాడు. అక్కడ ఆగి ఆ పడ్డ తన ప్రత్యర్థి, కాంపిటీటర్ కదా, ప్రత్యర్థిని కానీ తన స్నేహితుడిని కానీ తనతోటి పాల్గొన్న వ్యక్తిని కానీ మెల్లిగా చెయ్యి అందించి పక్కకి లేపి అతనికి ఒక చోట కూర్చోబెడతాడు. అంటే అతను తనకు ఖచ్చితంగా వచ్చే ఒకటో రెండో బహుమతిని కోల్పోతున్నాడు ఉద్దేశపూర్వకంగా. దానికి కావాల్సింది నైతిక ధైర్యం. అతను ఫస్ట్ ప్రైజో సెకండ్ ప్రైజో పోగొట్టుకోవచ్చు, కానీ అక్కడ ఉన్న అందరూ చూసి ఎవరైతే చూస్తున్నారో అందరూ అతన్ని మెచ్చుకుంటారు, పొగుడుతారు. అందరి దృష్టిలో అతను ఒక మంచి వ్యక్తిగా మోరల్ కరేజ్ ఉండి తోటి మనుషులకి సహాయపడే మనిషిగా గుర్తిస్తారు. ఆ గుర్తింపు విలువ ఈ వచ్చే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కన్నా కూడా ఎక్కువ ఉంటుంది తప్పకుండా. ఇది ఈ సాహసం చేయటంలో ఉన్న భౌతికము నైతికము అన్న సాహసాలు, వాటికి ఉన్న లక్షణాలు, వాటి ప్రయోజనాలు. ఇవి మీరు ఎట్లా మీ జీవితంలో, దైనందిక జీవితంలో అమలుపరుస్తారు అన్నది ఎవరికి వారికి వారి మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏ విధంగా on the spur of the moment అంటే ఆ తక్షణం చేయవలసిన యాక్టింగ్, చర్య, తీసుకోవాల్సిన చర్య లేట్ చేయడానికి ఉండదు. ఒక మనిషిని రక్షించటానికి, ఒక మనిషిని కొంచెం ఆపద నుంచి తప్పించటానికి మీ ప్రాణాన్ని రిస్క్లో పెట్టడం అనేది ఫిజికల్గా కూడా అంటే భౌతికంగా కూడా సాహసమే. దానికి తోడు కొన్ని కొన్ని పరిస్థితుల్లో నైతికంగా ఉండే సాహసం ఇంకా చాలా ఎక్కువ విలువని ఇస్తుంది. ఇది ఎవరో విలువని ఇవ్వటం కాదు, మనకి మన పట్ల, మన జీవితం పట్ల, మన క్యారెక్టర్ పట్ల ఒక సద్భావన కలిగి మనకి మనం తృప్తిగా ఉంటాం. బేసిక్గా ఎవరో ఏదో మెచ్చుకుంటారు అని కాదు, నేనేదో ఉన్నంతలో ఆలోచించి ఇవన్నీ చెప్తున్నాను మీకు. ఎందుకు అంటే నన్నెవరు గుర్తించకపోవచ్చు, నా శ్రమ గుర్తించకపోవచ్చు, నన్ను మెచ్చుకోకపోవచ్చు. కానీ ఈ మాటలు 50 మంది వింటే కనీసం 5 వీటి గురించి ఆలోచించి ఆకళింపు చేసుకుని ఆచరిస్తూ ఉంటే వారి జీవితాలు ఒక మంచి మార్గం వైపు పయనిస్తాయి అని చెప్పి ఒక ఆశ, ఒక ప్రయాస. ఈ ప్రయాస, ఆ ఆశతో ఈ ప్రయాసం. ఎవరూ పట్టించుకోలేదు అనుకోండి, సరే, వాళ్ళ రేపు ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి లైఫ్, ఎవరి ఇష్టాలు అయిష్టాలు వారివి. కాకపోతే నాకు వచ్చే తృప్తి ఏమిటి అంటే, నేను చేయగలిగిన ప్రయత్నం చేశాను నా తోటి మనుషుల కోసం. ముఖ్యంగా పెరుగుతూ ఉన్న చిన్నపిల్లల్లో ఈ భావాలు నాటగలిగితే వారు సక్రమంగా పెరిగి, వారి పిల్లలు సక్రమంగా పెరిగి, వారి పిల్లలు సక్రమంగా పెరిగి, చివరికి ఒక జనరేషన్, ఒక తరం వారు మంచిగా పెరిగితే ఆ తర్వాత 2-3 తరాలు మంచిగా పెరిగి ఈ భూమి మీద శాంతి సుఖము ఉంటుందన్న ఆశతో ఏదో నేను చేయగలిగిన ప్రయత్నం నేను చేస్తున్నాను. మీరు స్పందిస్తే సంతోషపడతాను, మీరు స్పందించలేదనుకోండి, సరే, నేను చేయగలిగింది ఏముంది, లేదు కదా. నేను పోయినాడు నాకు తృప్తి మిగులుతుంది. నా ప్రయత్నం నేను చేశాను. ధన్యవాదాలు.